Kurnool జిల్లా పెద్దకడబూరు మండల పరిధిలోని నౌలేకల్ మేకడోనాలో వైసీపీ ఎన్నికల ప్రచారం ముమ్మరంగా కొనసాగుతుంది. ఈ రోజు బీఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈయన చిత్రపటానికి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువ నాయకులు ప్రదీప్ రెడ్డి, వైసీపీ నాయకులు పురుషోత్తం రెడ్డి, రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, రవిచంద్రారెడ్డి, నర్వా రాజశేఖర రెడ్డి, జాము ముక్కయ్య పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై దాడిని తట్టుకోలేక గుండె నిండా బాధతో కన్నీరు మున్నీరవుతూ రోదనకు గురైన అవ్వను రాష్ట్ర వైఎస్ఆర్సీపీ యువనేత ప్రదీప్ రెడ్డి తన దగ్గరకు తీసుకుని జగనన్నకు ఏమీ కాదని, మనమందరం మళ్లీ జగనన్నను గెలిపించుకుందామని ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి వస్తున్న ప్రజాదరణ చూసి తట్టుకోలేక ప్రతిపక్ష పార్టీలు రాళ్లతో దాడి చేయిస్తున్నారు అని ప్రదీప్ రెడ్డి, సర్పంచ్ పల్లవి నరేష్ కుమార్ విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రఘురాం, రామాంజనేయులు, గజేంద్రారెడ్డి, పూజారి ఈరన్న, నరేష్ కుమార్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రలో భాగంగా విజయవాడలో పర్యటించడం జరుగుతుంది. అప్పుడు అక్కడున్న కొంతమంది తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు మరి ఆయన వెనక ఉన్న వాళ్ళు కూడా మన ముఖ్యమంత్రి గారి మీద రాళ్లతో రాయితో దాడి దాడి చేయడం జరిగింది. దాంతోపాటు పక్కనున్న వైఎస్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ వారికి కూడా ఆయనకు కూడా దెబ్బలు తగ్గడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం వాళ్ళు మన ప్రియ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక ఇటువంటి దుశ్చర్యలు పాల్పడుతున్నారన్నది రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఒక రాయలసీమలోనే కాదు, ఎక్కడ వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వస్తున్న ప్రజాదరణ చూసి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారని తెలుగుదేశం వారు కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని నుంచి ఈరోజు అక్కసుతో ఇటువంటి చిల్లర చిల్లర పనులకు పాల్పడుతున్నారు. ఇది మంచిది కాదు. అదేవిధంగా దీన్ని కూడా మళ్ళా తెలుగుదేశం సంబంధించి సోషల్ మీడియా వాళ్ళు ఏదో కొత్త నాటకము ఎందుకు అని అడుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు నాటకాలు ఆడే వ్యక్తి కాదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు చెప్పే వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఫుల్ నమ్మకం ఉంది. ఎందుకంటే ఆయన ప్రజలు, ఆయనకున్న ప్రజాదరణ, ఆయన చేసిన సంక్షేమ పథకాలే ఆయన గెలిపిస్తాయనేది కూడా వాస్తవం. ఇటువంటివన్నీ మానుకొని మీరు ప్రజలకు ఏం చేస్తారో అటువంటివి ఏదైనా చెప్పి ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళతో మీరు మన ఓట్లు వేయించుకోవాలి, కానీ ఇటువంటి చిల్లర పనులకు పాల్పడకూడదు అనే విషయాన్ని నేను తెలియజేసుకుంటూ దీన్ని మన ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇటువంటి చర్యలు ఎవరి మీద జరిగినా ఖండించాల్సింది పోయి ఇది ఒక నాటకము, దీన్ని మళ్ళీ ఒక కొత్త డ్రామా అనడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మనం ఈ ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఎవరి మీద ఇటువంటి దాడి జరిగినా కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఖండించాల్సిన అవసరం ఎవరి మీద ఉంది కాబట్టి మీ బాధ్యతలు కూడా మీరు తెలుసుకొని ఇటువంటి దాన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాంతోపాటు మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా అనుకుంటే ఒక్క రాయితో కాదు, కొన్ని వందలాది వేలాది రాళ్లతో కూడా దాడి చేసేంత ఆ ప్రజాదరణ బలం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కానీ మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడు కూడా అటువంటి చర్యలు ప్రోత్సహించడు. ఈరోజు నిన్న జరిగినప్పుడు కూడా అందరూ కూడా సంయమనం పాటించండి. ఎక్కడ ధర్నాలు కానీ రాస్తారోకోలు కానీ బంధులు కానీ ఎక్కడ చేయొద్దండి. ఎందుకంటే వీళ్ళు వాళ్ళు చేసినా మనం చేయకూడదు ఇటువంటి పనులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పడంతోనే ఈరోజు కార్యకర్తలందరూ కూడా సంయమనం పాటించడం జరిగింది. ఒక్కసారి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సంయమనం కోల్పోతే ఏ విధంగా ఉంటుందనేది ఒకసారి వాళ్ళు గుర్తు తెచ్చుకొని ఇటువంటి చర్యలు పాల్పడకుండా ఉంటే మంచిదనే విషయాన్ని తెలియజేసుకుంటాం.